నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
బౌద్ధులను వేధిస్తున్న అన్నమయ్య జిల్లా ఎస్పీపై చర్యలు తీసుకోవాలి. భారతీయ అంబేద్కర్ సేన మరియు బుద్ధ అంబేద్కర్ సమాజ్ రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తల డిమాండ్. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బుద్ధుడు కొండపైన బుద్ధుడి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిజమైన నిందితులపై చర్యలు తీసుకోకుండా బుద్ధ అంబేద్కర్ సమాజ్, భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్, ఇతర బౌద్ధ ఉపాసకులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్న అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆయనపైన ఎస్సీ ఎస్టీ అత్యాచారాల చట్టం సెక్షన్ 4 ప్రకారం విధి నిర్వహణలో నిర్లక్ష్యం కేసు నమోదు చేయాలని, ధ్వంసం చేసిన బుద్ధ విగ్రహాన్ని పునర్నిర్మించి బుద్ధ అంబేద్కర్ సమాజ్కి అప్పజెప్పాలని ఆదివారం ఉదయం విజయవాడ ప్రెస్ క్లబ్ నందు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం నందు పాల్గొన్న వక్తలు డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ బుద్ధుని యొక్క విగ్రహాన్ని తల నరికేస్తే కనీసం 20 రోజులుగా నిరసనలు చేస్తూ ప్రతి జిల్లాలోనూ రౌండ్ టేబుల్ సమావేశం పెడుతుంటే కనీసం దాన్ని పట్టించుకోనటువంటి అధికారులు ఈ కూటమి ప్రభుత్వం అని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే బుద్ధుని విగ్రహాన్ని తలను తీసేసిన వారిని అరెస్ట్ చేయమంటే ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన కార్యకర్తల పైన తప్పుడు కేసులు పెట్టి ఈ యొక్క అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు తప్పుడు యొక్క రాజ్యాంగాన్ని ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేయమంటే తన సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు ఆ యొక్క నాయుడు అనే తత్వంలోనే ఉంది. అక్కడ ఆ యొక్క కులాన్ని ఆయన పెంపొందిస్తున్నట్టు విధానం. ఈరోజు ఈ యొక్క విద్యాసాగర్ నాయుడు వల్ల ఆ అన్నమయ్య జిల్లాలో ప్రతి భారతీయ అంబేద్కర్ సేనే కాదు, కుల సంఘాలు అన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఆయన చేస్తున్నటువంటి తప్పుడు మార్గంలో, ఆయన చేస్తున్న తప్పుడు ఆలోచనలో ఈరోజు బుద్ధుని విగ్రహాన్ని తల నరికేసిన వారిని అరెస్ట్ చేయమంటే మేము నిరసన చేస్తుంటే, శాంతియుతమైన నిరసన చేస్తుంటే మా పైన తప్పుడు కేసులు పెట్టిందే కాకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టిందే కాకుండా గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ పైన 4 కేసులు పెట్టారు ఆయన ఇంతవరకు. ఇటువంటి దుర్మార్గం ఎక్కడైనా ఉందా? ఈ ప్రభుత్వంలోనే ఉంది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వము నిర్లక్ష్య వైఖరి, బడుగు బలహీన వర్గాలు ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చెందడం లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు కానీ కూడా ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క అమరావతిలో బుద్ధుని విగ్రహం పెట్టుకున్నారు. ఎందుకు బుద్ధుని విగ్రహం పెట్టుకున్నారు? వేల కోట్లు దండుకుంటూ బుద్ధుడి శాంతియుతమైనటువంటి వాతావరణం ఉండాలని చెప్పి ఆలోచన చేస్తున్నా కానీ ఒక బుద్ధుని విగ్రహం తల తీసేస్తే తప్పుడు రాజకీయాన్ని సృష్టించి ఉద్యమ నాయకులు ఉద్యమం చేయకుండా నిలుపుదల చేయాలనే ఒక తప్పుడు ఆలోచనలో ఉన్నారు ఈ ప్రభుత్వం. ప్రభుత్వం ఇప్పుడన్నా మేల్కోండి, లేకపోతే మీకు రాబో కాలంలో మీరు పతనమవడం ఖాయమని కూడా మేము తెలియజేస్తున్నాం. భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేస్తుంది. ప్రతి ఒక్క ప్రజల ద్వారా ప్రజల యొక్క ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్తుంది. అటువంటి కార్యక్రమంలో ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ ఉద్యమాన్ని, అంబేద్కర్ చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నీరు గార్చాలనుకుంటున్నాము. చాలా తప్పు ఇది అని కూడా మేము మీకు హెచ్చరిస్తున్నాం. జై భీమ్. ఈ నెల 2వ తారీఖు మదనపల్లిలో అంకిశెట్టిపల్లి దగ్గర బుద్ధుని యొక్క విగ్రహాన్ని కొంతమంది దుర్మార్గులు తలను తీసేయడం ద్వారా దీనిపైన మేము అక్కడ ఉన్నటువంటి మదనపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. కానీ వారు మా ఫిర్యాదును స్వీకరించకుండా కొన్ని రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో అక్కడ ఆ యొక్క మా కేసును స్వీకరించకుండా వేరే వాళ్ళు ద్వారా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా బుద్ధుని కొండలో తల నరికిన వాళ్ళని అరెస్ట్ చేయమంటే అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయకుండా రాజకీయ ప్రోద్బలంతో, రాజకీయ నాయకుల అండదండలతో అక్కడ వేరే చిన్న చిన్న పిల్లలు ఏదో చేశారని తప్పుడు కేసులు నమోదు చేశారు. మేము దీన్ని ప్రశ్నించిన దానికి మా యొక్క భారతీయ అంబేద్కర్ సేన నాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి మా పైన ఇబ్బంది కలుగ చేస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, సనాతన ధర్మంలో బుద్ధుడు కూడా ఉన్నాడా లేదా? మీరు సనాతన ధర్మం అని ఈ యొక్క రాష్ట్రంలో మీరు చెప్తున్నారు, కానీ బుద్ధుడు సనాతన ధర్మంలో లేదా? బుద్ధుని తల నరికేసిన వారిని మీరు అరెస్ట్ చేయమంటే తప్పుడు ప్రవర్తన చేసి తప్పుడు మార్గాన్ని ఉపయోగించి అక్కడ భారతీయ అంబేద్కర్ సేన శాంతియుతమైన నిరసన చేస్తుంటే వారిపైన తప్పుడు నాలుగు కేసులు తప్పుడు కేసులు పెట్టారు. ఈరోజు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు తన సొంత రాజ్యాంగాన్ని అక్కడ ప్రవేశపెడుతున్నారు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టమంటే తన సొంత రాజ్యాంగాన్ని, ఆయన పేరు విద్యాసాగర్ నాయుడు గారు, ఆయన నాయుడు అనే పేరులోనే ఉంది ఆ యొక్క కులం అనే అహంకారం. ఆయన మా పైన తప్పుడు యొక్క మార్గాలు, తప్పుడు ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులను అణగదొక్కాలని చెప్పి ఆయన ప్రేరేపిస్తున్నాడు. ఆయన పైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి, మా పైన పెట్టిన తప్పుడు కేసు తీసివేయాలి, బుద్ధుని తల నరికిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఒక డిమాండ్తో ఇక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘాలను, అదేవిధంగా అన్ని పార్టీలను అందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహిస్తున్నామని ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు ఇదే విధంగా తప్పుడు మార్గంలో వెళ్తే తప్పకుండా మీ పతనం స్టార్ట్ అయిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. బుద్ధుని విగ్రహాన్ని ఎవరైతే తల నరికారో వారిని వెంటనే అరెస్ట్ చేయండి. అక్కడ ఉన్న విద్యాసాగర్ నాయుడు పైన చర్యలు తీసుకోండి, ఎస్పీ పైన. ఎందుకని ఆయన తప్పుడు ఆ మార్గంలో వెళ్తున్నాడు, ఉద్యమకారులను అణగదొక్కాలనే ఆలోచనతో వెళ్తున్నాడు, ఆయన సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆయన పైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. జై హింద్.